హలో గాయస్, నేను మీ మహేష్. ఇవాళ నేను చేయబోయే వీడియో అయితే Ayodhya trip. లాస్ట్ వీడియో నేను అప్లోడ్ చేసినది జైపూర్ ట్రిప్. దానికైతే యాజ్ ఎ బిగినర్ నాకు అనిపించింది అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది అనిపించింది. సో అయోధ్యకి మేమైతే 2 months back వెళ్ళాము. ఆ వీడియో అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. మేమైతే అక్షర్ధామ్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మీకు అక్షర్ధామ్ ఫోటో చూపిస్తాను. మాకు దగ్గరలో ఉండే స్టాప్ అంటే అక్షర్ధాము. అక్షర్ధామ్ టు అయోధ్య వెళ్ళాము. ఇప్పుడైతే మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం.
ఇదైతే అక్షర్ధామ్ అనమాట. ఇది కూడా చాలా మంచి ప్లేస్. బట్ మొబైల్స్ అయితే అలో లేదు లోపలికి. అండ్ మేమైతే 8 టైంకి అయితే స్టార్ట్ అయ్యాము అక్షర్ధామ్ నుంచి. మాకు మార్నింగ్ 9:30 అయింది అయోధ్యలో దిగేసరికి. అయోధ్యలో దిగిన తర్వాత మాకు దిగితేనే స్టాచ్యూ కనపడింది రాముంది. అక్కడైతే మేము ఆటోకి అయితే వెళ్ళాము. అక్కడి నుంచి ఈచ్ పర్సన్ 20 రూపీస్ ఛార్జ్ చేశారు. అన్ని వెహికల్స్ ఎంటర్ లేదు, కొన్ని రెస్ట్రిక్టెడ్ ఉన్నాయి. సో మేమైతే అక్కడ వెహికల్ ఆటో దిగేసి మేము మరి నయాఘాట్కి అయితే నడుచుకుంటూ వెళ్ళాము. ఇదైతే నయాఘాట్. ఇక్కడైతే అందరు స్నానాలు చేస్తున్నారు. బట్ అక్కడ ఇంకా కొన్ని ఫెసిలిటీస్ పెడితే బాగుంటుంది అనమాట అని నేను అనుకుంటున్నాను. వాష్రూమ్స్, డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి అలా. అక్కడి నుంచి అయితే మేము ఇంకా ఫస్ట్ హనుమాన్ గారు అయితే వెళ్ళాము. ఇదైతే హనుమాన్ గారి ఎంట్రీ అనమాట. మాకు ఇక్కడ జరిగిన ఫన్ ఇన్సిడెంట్ అంటే నయాఘాట్ దగ్గర ఒక పాము తీసుకొచ్చి చూపించినాడు అనమాట. ఇది హనుమాన్ గారికి ఎంట్రీ. ఇక్కడైతే చాలా లేట్ అయింది మాకు, ఎండ. అంటే ఇక్కడైతే మొబైల్స్ అలా ఉంది, బయటనే మనం లగేజ్ పెట్టేయచ్చు షాప్స్లో మనం స్వీట్స్ ఏమైనా తీసుకుంటే. ఇది హనుమాన్ టెంపుల్. ఇక్కడ మేము టెంపుల్లోకి వెళ్ళిన వెంటనే పెద్ద ఇసుక తుఫాన్ అయితే వచ్చిందనమాట. ఎక్కడ చూడు మట్టి మట్టి అంతా ఫుల్. మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది అక్కడ గాల్లో అంతా మట్టి లేవడం వల్ల. అండ్ అక్కడి నుంచి మేము బయటకు వచ్చేసి ఒక పిక్ అయితే తీసుకున్నాం. అక్కడి నుంచి రామ మందిర్కి వెళ్ళాము. మా లక్కేమో మేము పోయిన డే అలాంటిదేమో కానీ, బట్ మాకైతే దర్శనం హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. మొబైల్స్ అలా ఏం లేదు, బట్ ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. అక్కడి నుంచి బయటకు వచ్చి మేము ఇంకా ఖాళీ టైం ఉందని చెప్పి ఇక్కడ నది దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఉంటే ఉంటే ఎక్కి కాస్త ఫన్ ఎంజాయ్ చేసాము. మా ఫ్రెండ్ అయితే ఎక్కురా అంటే లేదు లేదు మీరు ఎక్కండి అని చెప్పేసి మమ్మల్ని ఎక్కిచ్చేసాడు. వాడు వీడియో తీసాడు. అండ్ మాకైతే బాగా అనిపించింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా త్వరగానే మాకు దర్శనం అయిపోయింది అనమాట. సో మేమైతే ఆ రోజు హ్యాపీగానే ఫీల్ అయ్యాము. బట్ ఆ తర్వాత ఖాళీ టైంలో ఏం చేయాలో మాకు తెలియలేదు. ఇదైతే సరయూ నది అనమాట. ఇక్కడ పోగానే నాకు అనిపించినది ఏమంటే అందరూ ఆవు దూడలు అనేది కట్టేసి ఉంచుతారనమాట. ఎందుకని అక్కడ కనుక్కుంటే ఇక్కడ పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తారంట. సో అలాంటివన్నీ ఆవులకి తినిపిస్తారు కదా, సో అలా అందుకు అక్కడ కట్టేసుకున్నారంట.
ఇక్కడ బాగా ఎంజాయ్ చేసాము. లాస్ట్ అయితే ఒక పిక్ క్యామెల్తో దిగేసి నైట్ 7:50కి మాకు మరి బస్ బుక్ చేసుకొని ఇమీడియట్గా ఇంకా స్టార్ట్ అయిపోయి రిటర్న్ వచ్చేసాము నోయిడా.
ఇది గాయస్ Ayodhya trip వీడియో అయితే. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. వెళ్ళింది జస్ట్ వన్ డే, మా జర్నీకి ఎక్కువ టైం పట్టింది ఇక్కడి నుంచి అయినా. ఇంకా అదే మన సైడ్ నుంచి అయితే ఇంకా టైం ఎక్కువ పట్టేదేమో. మాకు అనిపించినది ఏమంటే మేము అనుకునే దానికన్నా త్వరగానే మాకు కంప్లీట్ అయిపోయింది దర్శనము. అక్కడ మనకి లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఈవెన్ మన స్లిప్పర్స్, షూస్ పెట్టుకోవడానికి సపరేట్ లాకర్స్ ఉన్నాయి, లగేజ్కి సపరేట్ లాకర్స్ ఉన్నాయి, అండ్ ఎక్స్ట్రా కౌంటర్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా ఎక్కువ మంది ఒకటే చోటే స్ట్రక్ అయిపోకోకుండా. సో ఆ ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. టెంపుల్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత మాకైతే అక్కడ ప్రసాదం కూడా ఇచ్చారు. అండ్ then ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది రామ్ మందిర్. ఫ్రంట్ సైడ్ అంతా అయిపోయింది, ఇంకా బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ జరుగుతున్నాయి. బట్ మనుషులు మనమైతే క్లియర్గా చూడొచ్చు అనమాట రాముని. అక్కడ ఎక్కువ తోపులాట అవి ఇవి ఏం లేవు. మేము వెళ్ళినప్పుడైతే స్కూల్ పిల్లలు అయితే వచ్చారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము Ayodhya trip అయితే. ఇది ఇవాళ నేను అప్లోడ్ చేసిన వీడియో. మీకు నచ్చినట్టయితే like, share and subscribe my channel. Thank you.